ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే మార్పులు అనేవి సహజం. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ విషయంలో నెట్టింట్లో ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. అది ఎంతవరకు వాస్తవమో ఫేక్ అనేది తేలాలి. ఎందుకంటే వాలంటీర్లకు 10,000 ఇస్తాం మీ అధికారంలోకి వస్తే అని Chandrababu నాయుడు గారు ముందే ఒక కీలక ప్రకటన చేశారు, అధికారంలోకి వచ్చేశారు. అయితే ఇప్పుడు వాలంటీర్ల ఎంపిక విషయంలో మళ్ళీ కొత్త నిబంధనలు తీసుకురాబోతోంది కొత్త ప్రభుత్వం అనేది. అది ఎలా అంటే ప్రతి ఒక్కరూ వాలంటీర్గా పనిచేయాలంటే మినిమం డిగ్రీ ఉత్తీర్ణత అయితే ఖచ్చితంగా ఉండాలి అనేది. డిగ్రీ ఉత్తీర్ణతను అంటే డిగ్రీ పాస్ అవ్వడం అనేది ప్రామాణికంగా తీసుకుంటూ 1994 నుంచి 2003 వరకు వయోపరిమితిగా నిర్ణయించారు అనేది ఇప్పుడు తాజాగా హల్చల్ చేస్తున్న అంశం. అంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు అనేది 94 నుంచి 2003 వరకు వయోపరిమితి అంటే ఆ సందర్భంలో పుట్టిన వాళ్ళు. అలాగే డిగ్రీ కంపల్సరీ. ఇంతకుముందు ఇంటర్ చదివిన వాళ్ళు, 10th చదివిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా పనిచేశారు మొన్నటి వరకు. ఇప్పుడు మినిమం డిగ్రీ అంటే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి, గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు చెయ్యాలి అనేది. ఎందుకంటే 10,000 ఇస్తున్నారు కదా మొన్నటి వరకు అంటే 5,000. మరి ఇది కరెక్టా కాదని తెలియదు కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. ఇదే కనుక జరిగితే చాలామంది పాత వాలంటీర్లు మారిపోతారు, చాలా చోట్ల మళ్ళీ కొత్త వాళ్ళు రావాలి. మరి ఇది వాస్తవం కాదో చూద్దాం.